అండి. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సంధ్యా సిల్క్స్లో ఉన్నామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ Hayathnagar లో ఉంటుందండి. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ప్రైసెస్ అండి. ప్రైసెస్ అనేవి చాలా తక్కువ ధరల్లో అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళది మెయింటెనెన్స్ లేదండి, వీళ్ళది ఇంట్లోనే షాపు. అండ్ వీళ్ళది అంబియన్స్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ షాప్ మెయింటెనెన్స్ కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చేసుకుంటారు కాబట్టి మనకి చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే sarees ఉంటాయి. అండ్ ఈ రోజు వీడియోలో ఏమేమి చూపిస్తున్నారు అనేది సంధ్య గారిని అడిగి తెలుసుకుందామండి. Thanks అండి.
నమస్తే.
నమస్తే అండి. ఎలా ఉన్నాయి sarees, ఏంటి బిజినెస్ ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం.
ఓకే, అండ్ ఈరోజు వీడియోలో ఏం చూపించబోతున్నారు?
Mangalagiri, Assam silk, tussars, Kalamkari.
Okay okay, tussars
Already మనం mangalagiri చేసాము, ఇంకా కూడా మళ్ళీ కొన్ని పెట్టాము, కొత్త కొత్త స్టాక్ వచ్చింది.
స్టాక్ మళ్ళీ కొత్తగా వచ్చినట్టుంది. ఓకే, అన్నీ కూడా బడ్జెట్ ప్రైసెస్లో ఉంటాయి మన దగ్గర.
బడ్జెట్
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మీ ఇంటికి వస్తే హోమ్లీగా అనిపిస్తుంది.
అవును.
అంటే ఇంటికి షాప్కి అనే కంటే నాకైతే ఇంటికే అనాలనిపిస్తుంది.
అంతే.
ఎందుకంటే అంత హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. మీరు రిసీవ్ చేసుకునే విధానం అది కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేను అంత దూరం నాకు మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే టూ అవర్స్ జర్నీ, రావడానికి టూ అవర్స్, వెళ్ళడానికి టూ అవర్స్.
అవును మేడం, చాలా టైం.
మీరు మొన్న మా పాప పెళ్ళికి కూడా వచ్చారు, దానికి చాలా చాలా thanks.
అవును.
ఎందుకంటే ఇంత దూరం రావాలంటే చాలా కష్టం. సో అంత ఇబ్బందిలో కూడా వచ్చారు, చాలా చాలా thanks అండి.
అవును.
అండ్ ఈరోజు sarees చూసేద్దాము. చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ mangalagiri చూస్తున్నామమ్మా.
mangalagiri చూస్తున్నాము.
Okay, gap borders.
Gap border, checks and gap border.
Okay okay,
ఇవి మనకి ఆల్రెడీ మనం పెట్టాము, చేసాము, అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాము. ఇది రన్నింగ్లో అవుతూనే ఉంది,
మళ్ళీ <laughs> అయిపోతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి అన్నమాట.
అయిపోతూనే వస్తూనే ఉన్నాయి.
ఓకే ఓకే, ఎవరికైనా బిజినెస్సే కదమ్మా కావాల్సింది. ఇప్పుడు మన దగ్గర బాగున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ online అయినా ఒకవేళ వచ్చి పర్చేస్ చేసుకున్నా కూడా బాగున్నాయి కాబట్టే కదా మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు.
అంతే మేడం. అవి బుక్ చేసుకునేది కూడా colours four five colours bunches direct.
okay, ఆహాహాహా. ఓకే, మనకి బిజినెస్ కావాలి.
అంతే
ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు అంత ఈజీగా ఏం కొనుక్కోరు కదా నాన్న.
అంతే.
ఒక నాలుగైదు షాపులు చూసుకుని ప్రైసెస్ కనుక్కొని క్వాలిటీ కనుక్కునే కదా పర్చేస్ చేసుకుంటారు.
అవును అవును
మళ్ళీ మన దగ్గర అంత స్టాక్ వెళ్తుంది అని అంటే బాగుండబట్టి అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్గా ఉండబట్టే కదా.
అవును.
ఓకే
ఇంకా కొంతమంది హోల్సేల్గా కూడా అడుగుతున్నారు, వాళ్ళకి మనము సపరేట్ ప్రైస్ అయితే ఇస్తాము.
ఓకే, ఓకే,
ఇది మనకి ఎయిటీన్ సెవెంటీకి వస్తుందండి. Gap border, checks gap border.
ఆహా, Okay
అంత saree అంతా అయితే మనకి సెల్ఫ్ ఉంటుంది.
ఓకే,
ఇది పళ్ళు వచ్చేటప్పటికి లైన్స్, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఓన్లీ లైన్స్ ఉంటుంది.
ఆహా, చెక్స్ వస్తుంది, బ్లౌజ్కి లైన్స్ వస్తున్నాయి.
saree అంతా చెక్స్ ఉంటుంది, బ్లౌజ్కి లైన్స్ వస్తుంది.
ఓకే ఓకే,
వీటిల్లో కలర్స్ అయితే ఉన్నాయి మనకి.
ఓకే,
ఇంకా చూడండి, ఆల్రెడీ మనం ఇది ఒక చేసాము. కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి.
కలర్స్ కూడా బాగున్నాయి. చాలా చాలా కలర్స్ వచ్చినట్టున్నాయి.
కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చినాయి.
ఓకే.
ఇంకా వస్తాయి మేడం, ఇంకా కూడా వస్తాయి. కొన్నేమో ఆల్రెడీ సేల్ అవుతూ రన్నింగ్ అవుతూనే ఉన్నాయి ఇవి.
ఆహాహా! ఓకే. ఓకే.
వీటిల్లో మనకి ఇంకా కాంట్రాస్ట్లో కూడా అడుగుతున్నారు, అవి కూడా తెప్పించాము.
ఆహా! హుహు.
మీకు అది కూడా నేను ఒక పీస్ చూపిస్తాను దీంట్లోనే చెక్స్లోని. ఇది మనకు సెల్ఫ్ వస్తుంది saree అంతా, ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
ఆ! ఇది కాంట్రాస్ట్ వస్తుందేమో. ఆహా! ఇది కూడా సేమ్ ప్రైసా?
ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్
ఆహా! Two thousand seven hundred. Okay. Saree అంతా ఇలా వస్తుంది.
saree అంతా ఇలా వస్తుంది.
మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్‌లో వస్తాయి. ఓకే.
బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహాహాహా! ఇందులో కలర్స్ ఉన్నాయా?
వీటిలో కలర్స్ ఉన్నాయి
ఓకే. తీసేసేయండి నాన్న. మళ్ళీ మడతపోతుంది, తీసేసేయండి. జస్ట్ అలా చూపించండి ప్రతిదీ. అలా చూపించేసి పెట్టేసేయండి. మనకి కలర్స్ తెలియడానికి.
అంతే.
యాక్చువల్‌గా ఇది కూడా చాలా బాగుంది. అంటే కాంట్రాస్ట్ కలరు, ఆపోజిట్ కలర్స్ వచ్చినాయి కదా!
ఆపోజిట్
కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అన్నారు కదా! ఇవి seven hundred.
two thousand seven hundred
ఇవి
అది eighteen hundred, Eighteen seventy పడుతుంది మనకి.
eighteen hundred. ఆహా! ఇది కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి ప్రైసెస్ ఎక్కువ.
ఇది ప్లెయిన్, ఇది కాంట్రాస్ట్ వచ్చింది మనకి. ఇంకా ప్యూర్ కూడా ఉంటుంది ఇది క్లాత్ కూడా.
ఆహా! ఓకే. ఇది red and navy blue.
Red and purple
Okay. Navy బ్లూకి రెడ్ కలర్ వచ్చింది. ఓహో!
saree colours అయితే సూపర్, చాలా బాగున్నాయి
చాలా బాగున్నాయి కాంబినేషన్స్, బాగున్నాయి. ఓకే.
మనకి. అలానే ఆల్రెడీ మనం లాస్ట్ టైము మనకి plain sarees fifty border sarees పెట్టాము.
ఆహా!
ఇవి మళ్ళీ అడుగుతున్నారండి కొంతమంది. ఏంటంటే సిల్వర్ బోర్డర్స్ ఉంటాయి, గోల్డ్ బోర్డర్స్ ఉంటాయి.
అవునవును.
ఇట్లా చూద్దాం,
ఎక్కువ మటుకు mangalagiriలో సిల్వర్ వస్తాయి కదా!
సిల్వర్ వస్తాయి.
హ్మ్.
కొంతమంది గోల్డ్ బోర్డర్స్ అడుగుతున్నారండి.
ఆహాహా!
అయితే మన దగ్గర అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఆహాహా! ఓకే.
దీని price two thousand pair up చేసుకోవచ్చు ఇది.
Two thousand six hundred. Okay. Okay.
మనకి బ్లౌజెస్ కూడా ఇట్లా డిజిటల్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఆహాహాహా!
మనకి ఏదైనా కూడా పేరప్ చేసుకోవచ్చు.
అవి కూడా వేయండి. అంటే యాక్చువల్‌గా దీనికి మ్యాచింగ్ లాగా ఏదన్నా కావాలంటే ఇగో ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మనం.
కావాలంటే ఇన్ని కలర్స్
ఓకే.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఆల్రెడీ మనకి శారీలో ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది అది.
ఆహా! ప్లెయిన్ వస్తుంది అది. బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
అవును,
కావాలంటే ఇలా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఇలా కూడా పైరప్ చేసుకోవచ్చు.
ఆహా! ఇప్పుడు ఈ బ్లౌజ్తో కలిపి ఎంత?
Two thousand seven hundred.
Without ఈ బ్లౌజ్లు వద్దనుకోండి
వితౌట్ బ్లౌజ్ అయితే మనకి
two thousand one హండ్రెడా?
two thousand one Hundred పడుతుంది.
ఓకే ఓకే. వితౌట్ బ్లౌజ్ ఈ బ్లౌజులు అవసరం లేదు అనుకుంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఈ బ్లౌజులు కావాలి అనుకుంటే కనుక two thousand seven hundred.
కావాలి అనుకుంటే అంతే.
Okay okay okay.
వీటి
Just దీని కలర్స్ వేసేయండి.
మనకి సిల్వర్ కలర్స్, సిల్వర్ బోర్డర్స్ ఉంటాయి, గోల్డ్ బోర్డర్స్ ఉంటాయి. ఏ కలర్ ఏదైనా కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే ఓకే. mangalagiriలో ఏంటంటే కలర్స్ బాగుంటాయమ్మా, మంచి మంచి కలర్స్ దొరుకుతాయి mangalagiriలో. ఓకే. చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి,
<laughs> ఓకే. ఇవే కాకుండా ఇంకా ఉంటాయి.
ఇంకా కూడా ఉన్నాయి.
మీకు ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే మీరు మెసేజ్ చేసినా సరే మీకు ఏమేమి కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ పెడతారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మేము ఒక లిమిటెడ్ స్టాక్ అయితే చూపిస్తాము. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉంటాయండి. సో తప్పకుండా షాప్ని అయితే ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళు, నేను దూరం నుంచి రమ్మని చెప్పట్లేదు, దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని ఒకసారి విజిట్ చేయండి. Rudraksha border.
Rudraksha border,
Okay okay. పైన చిన్న బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్.
ఓకే ఓకే. చెక్స్లో వచ్చింది కదా saree అంతా.
అవునండి.
ఓకే. వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా?
బ్లౌజ్ రన్నింగ్.
ఆహాహా. ఓకే.
ఇది ప్లెయిన్ ప్లెయిన్.
ఆహా, ప్లేన్ వచ్చిందా? Okay okay okay. ఎంతమ్మా ఇదెంత?
ఇది two thousand five hundred.
Five hundred. Okay. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి కదా.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే. మంచి green, blue, navy blue, pink, మంచి పీచ్ పింక్.
Green, Peach pink.
ఈ కలర్ ఎంత బాగుంటుందో అసలు.
అవును,
ఓకే. ఇంకా ఉన్నాయా mangalagiriలో?
ఇంకా ఉన్నాయండి mangalagiriలో.
ఓకే.
మనకి ఇది చెక్స్లోనే గ్యాప్ బోర్డర్ వస్తుంది.
ఆహాహా.
మన చెక్స్లో కూడా బుట్టియను మనకి పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
ఆహాహా.
ఇది చూడండి.
ఇలా వేద్దాం. ఓకే, గ్యాప్ బార్డర్లా వచ్చింది కదా, చాలా బాగుందమ్మా.
అవునండి,
యాక్చువల్గా ఇవి త్రీ త్రీ లైన్స్ వచ్చినాయి కదా, చాలా బాగుంది.
అవును
ఫోర్ లైన్స్ వచ్చినట్టున్నాయి, చాలా బాగుంది ఇది కూడా. అందులో ఆ గ్యాప్ బార్డర్ వల్ల చాలా లుక్ వచ్చింది శారీకి.
అవును మేడం,
ఓకే, ఇది కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది కదా.
ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత నాన్న?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ.
ఆహాహా, ఓకే
వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి
ఓకే, మంచి.
చూడండి. కొన్ని పీసెస్ అయితే వేస్తున్నా వీటిల్లో.
అదే ఇంకా కలర్స్ ఉన్నాయి కానీ అన్నీ చూపించలేం కదా, వీడియో సరిపోదు, లెంత్ సరిపోదు మనకి. ఓకే
మంగళగిరిని గ్యాప్ బోర్డరు కింద కాంట్రాస్ట్.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చినట్టున్నాయి ఇవి కూడా. ఓకే, బాగుంది కలర్ కాంబినేషన్.
ఇందాక ప్లెయిన్ చూపించాము, దీనికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు.
ఓకే ఓకే, ఇది చీర కదమ్మా ఇది కూడా. ఓకే ఓకే, ఇది హాఫ్ వైట్కి వచ్చేసి మంచి పింక్ వచ్చింది కదా.
అవును, పళ్ళు బ్లౌజ్.
ఓకే, ఇది పళ్ళు, అది బ్లౌజ్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఓకే, ఇదెంత నాన్న?
ఇది two thousand two fifty.
Two thousand two fifty. Okay okay, దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా?
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఒక్క
ఒక కలర్ కదా.
యాష్ కలర్కి మనకి ఆరెంజ్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది.
ఓకే
సా బ్లౌజ్ పళ్ళు
ఓకే ఓకే, ఇవన్నీ two two thousand two fifty.
Two thousand two fifty.
Okay okay, ఇంకేం కలర్స్ ఉన్నాయి?
ఇది ఇంకో కలర్.
ఓకే, మంచి కనకాంబరం కలర్కి light yellow colour. Okay okay, ఇదొక కలర్.
మనకి స్మాల్ బోర్డర్స్ అయినా కూడా కొంతమంది ప్లెయిన్ అడుగుతారు, కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతారు.
అవును అవును.
అలా అనేసి ఇవి ఇంకొకటి కొత్త ప్యాటర్న్స్ తీసుకొచ్చాము.
ఓకే,
అలానే ఇంకొకటి లావెండర్కి
సేమ్ ఉంది నా దగ్గర ఎగ్జాక్ట్గా. ఓకే, బాగుంది, చాలా బాగుంది.
కలర్ అయితే చాలా బాగుంటుంది.
చెప్తున్నాను కదా, ఎగ్జాక్ట్గా ఇదే కలర్ ఉంది నా దగ్గర. ఓకే
వీటిలో మనకి ఇంకా కాంట్రాస్ట్ కూడా చాలా ఉన్నాయి. మనకి ప్లెయిన్స్ కలర్స్ అయితే ఎలా అయితే వేసామో సేమ్ వీటిలో కూడా అవే కలర్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తాయి.
ఓకే ఓకే,
పట్టు బై కాటన్ వస్తుంది.
ఇవి కూడా
Two thousand two fifty.
two thousand two fifty. Okay,
ఈ కొన్ని కాటన్ ప్రింట్లో ఉంటాయి, కొన్ని ఏమో పట్టు ప్రింట్లో ఉంటాయి.
ఓకే.
మనకి డైరెక్ట్ పట్టు మీద వచ్చేస్తుంది.
హుహుహు. హుహుహుహు. బ్లౌజ్ ఇది కదా?
బ్లౌజ్ అది.
ఓకే.
ఇంకొక పేరు.
ఓకే.
saree అంత ఇది మనకి పళ్ళు అయితే ఇది వస్తుంది.
హుహుహు.
బ్లౌజ్ ఇందాకట్లాగే మనకి లైట్ Colour వచ్చేస్తుంది.
అదేలే same. Okay okay. Some silk.
Next Assam silk
Okay. ఇది మొత్తం saree అంతా ఫ్లోరల్, పైన కింద బార్డర్స్ వచ్చినాయి, స్మాల్ పళ్ళు.
saree అంత బార్డర్స్ వచ్చేసినాయి. పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఓకే. ఓకే.
మనకి క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు సమ్మర్ టైం కూడా మనకి బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది.
అవును. కంఫర్టబుల్ ఉంటుంది. ఓకే. ఎంత నాన్న ఇది?
ఇది eighteen hundred.
Eighteen hundred. Okay. Okay.
వీటిలో కొన్ని కలర్స్ వేస్తాను చూడండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఇది.
డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి బట్ అవును.
వీటిలో కూడా మనకి నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఆహాహా. కలర్స్ బాగున్నాయి యాక్చువల్గా, డిజైన్స్ కలర్స్ బాగున్నాయి, ప్రింట్స్ అవి మారుతూ ఉన్నాయి కదా.
కలర్స్ బాగున్నాయి. ప్రతి ఒక్క saree కూడా డిజైన్ సపరేట్ వేరు వేరుగానే ఉంటుంది.
అదే అదే బాగున్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ కదమ్మా ఇవన్నీ?
ఎయిటీన్ హండ్రెడ్ ఇవన్నీ.
ఓకే. ఓకే.
క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
తెలిసిపోతుంది క్లాత్.
అలానే మనకి వీటిలో కూడా బ్లౌజెస్ కూడా కొన్ని కొన్ని సపరేట్గా వచ్చినాయి.
ఆహా. ఓకే. దీనికి ఇది బ్లౌజా?
దీనికి ఇది బ్లౌజ్,
ఓకే. బాగుంది.
మంచి బేబీ పింక్
అవును బాగుంది. ఓకే. saree అంతా ఇలా వస్తుంది.
saree అంతా ఇలా.
ఓకే.
బ్లౌజ్ బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది.
ఆహా. దీనికి పళ్ళు ఏంటి సపరేట్ ఏమన్నా పళ్ళు ఏమన్నా వచ్చి? ఇది పళ్ళు.
పళ్ళు మనకి పళ్ళు పళ్ళు మనకి బ్లౌజ్ ఇచ్చేసారు.
ఆహాహాహా. పళ్ళుతో పాటు బ్లౌజ్ ఇచ్చారా?
ఇది యాక్చువల్గా ఒక్క నిమిషం,
ఓకే. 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 ఓకే.
saree ఇది పళ్ళు బ్లౌజ్.
ఆహాహా. ఓకే. ఓకే. బాగుంది. ఇదెంత నాన్న?
ఇది Nineteen hundred nineteen hundred.
Nineteen. Okay. Okay.
వీటిల్లో కూడా మీకు కలర్స్. ఇందాక మనం కాటన్స్లో కూడా అలానే డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్లౌజెస్ వేసాము.
అవును. అవును.
శారీకి ఇట్లా కనపడుతుంది blouse.
Okay.
Light colour, cream colour,
Okay.
green, Bottle green, rust colours అయితే మీకు ఇవి అయితే చాలా ఉన్నాయండి,
బాగున్నాయి కలర్స్ కూడా బాగున్నాయి. ఏంటంటే నీట్గా ఉన్నాయి కలర్స్, గాడిగా లేకుండా.
అవును,
ఓకే, ఇవన్నీ నైన్టీన్ హండ్రెడ్, అవి ఎయిటీన్ హండ్రెడ్ ఫస్ట్ చూపించినాయి కదా.
Eighteen hundred.
Okay okay, next మా
నెక్స్ట్ మనకి ఇది ఫ్యాన్సీ వస్తుంది,
ఆహా, ఫాలింగ్ మెటీరియల్ ఉంది saree.
ఫాలింగ్ మెటీరియల్, సన్న చెక్స్ ఉంటుంది.
ఓకే ఓకే
చూడండి, ఇది పళ్ళు. saree అంత ఇలా మనకి పైన కింద బోర్డర్స్ అయితే ఉంటాయి.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఏంటంటే లైన్స్ వచ్చింది, ఇదంతా చెక్స్ వచ్చింది, బ్లౌజ్కి లైన్స్ వచ్చింది.
చెక్స్ వచ్చింది.
ఇదెంత నాన్న?
ఇది థర్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓకే ఓకే, ఇందులో
మనకి క్లాత్ కూడా ఏదైనా కంఫర్ట్ ఉంటుందండి ఫ్యాన్సీలో కూడా.
ఓకే.
ఇది కూడా థర్టీన్ హండ్రెడ్. కలర్స్ ఇవి
ఓకే,
మంచి Rama green colour, navy blue,
okay, మంచి mehndi green.
green, mehndi green,
Okay, దీంట్లో కూడా ఆల్మోస్ట్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
six colours.
Okay okay okay
టసెస్లోనే మనకి వైట్ కలర్ ప్రింట్తో వస్తుంది ఫ్లవర్ డిజైన్ అంతా.
ఓకే
మనకి ఇట్లానే ఫ్లవర్ డిజైన్ లైన్స్లోనే పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి కాంట్రాస్ట్లో వస్తుంది.
ఓకే ఓకే, కాంట్రాస్ట్లో వచ్చింది. ఓకే ఓకే, ఎంత మీది?
ఇది థౌజండ్ రూపీస్.
ఓకే
వీటిల్లో కూడా కలర్స్ చూపిస్తాను. అంచు కాంట్రాస్ట్లో ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్లో వస్తుంది బ్లౌజ్ పీస్ కూడా.
ఓకే ఓకే, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
డి డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా.
ఓకే,
కొన్ని సెల్ఫ్ బోర్డర్స్ కూడా వచ్చేస్తాయి, కొన్నిట్లోనేమో కాంట్రాస్ట్ వస్తాయి.
ఆహా, ఓకే,
ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది, సెల్ఫ్ అయితే సెల్ఫ్, కాంట్రాస్ట్ ఉంటే కాంట్రాస్ట్.
అంతేలేండి, ఎవరికి ఏది నచ్చితే అది, అంతే అంతే.
ఇది మళ్ళీ కాంట్రాస్ట్.
ఓకే, నెక్స్ట్.
ఇవి మనకి గ్రాండ్ అండి,
ఆహా, ఓకే,
కంచి బోర్డర్తో
ఆహా,
వస్తాయి saree అంతా మనకి పట్టు saree లుక్కే ఉంటుంది ఇది.
ఓకే,
చూడండి పళ్ళు కూడా.
బాగుంది, గ్రాండ్గా ఉంది, గ్రాండ్ లుక్ ఉన్నాయి sarees.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి చిన్న సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది బ్లౌజ్ పీస్.
ఆహా, ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్.
Okay okay okay, ఇది ఎంతనన్నా?
ఇది two thousand two hundred two thousand ఉందండి.
Two thousand. Okay okay. దీంట్లో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఇది ఒక కలరు.
ఓకే.
మనకి కాంట్రాస్ట్ బోర్డర్ చూసాము,
ఓకే.
ఇది సెల్ఫ్ బోర్డర్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఆహాహా! ఓకే.
అయితే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది సేమ్
ఆహా! ఓకే. ఓకే.
మెరూన్కి yellow, Yellow combination.
Okay. Okay.
అలానే పింక్కి
Green.
pink Lux green saree blouse,
Okay. Okay.
peach కలర్కి
Parrot green.
parrot green,
Okay.
same పళ్ళు గ్రాండ్గా ఉంటుంది ఏ saree అయినా కూడా.
ఓకే.
ఇంకోటి సేమ్
Okay. దీనికి ఈ కలర్ వచ్చింది. Okay.
Okay so digital print, మనకి చిన్న border colour
Okay. Okay. హ్మ్. హ్మ్. Contrast.
Contrast.
Okay.
మనకి అదే బ్లౌజ్ పళ్ళు ఇట్లా వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న డిజైన్ ఉంటుంది.
ఓకే. ఇది. ఇది బ్లౌజ్. ఓకే.
బ్లౌజ్
saree అంతా అలా వస్తుంది డిజిటల్ ప్రింట్స్‌లో.
సరే Digital print
okay. ఎంతమ్మా ఇది?
eleven hundred.
Eleven hundred. Okay.
ఈసారి అన్నీ చాలా తక్కువ ప్రైసెస్,
ఆ! <chuckles>
అందరికీ అందుబాటు ధరల్లో
అవును. <chuckles>
లెవెన్ హండ్రెడ్. ఇవన్నీ అంతే ప్రైస్.
హుహుహు.
అన్నీ డిజిటల్ ప్రింట్స్, ఫ్లవర్స్ వస్తాయి మనకి, ఎలిఫెంట్స్ అన్నీ.
ఓకే. ఓకే.
ఇవి మనకి మళ్ళీ అలోలాగా ఫ్లవర్ డిజైన్
హుహు. కలంకారీ ప్రింట్స్‌లో వచ్చినట్టుగా వచ్చినాయి.
వచ్చింది.
ఓకే.
మనకి బ్లౌజ్ చూడండి,
ఆహాహా! ఫ్లవర్ డిజైన్‌లో వచ్చింది.
Flower design, Saree అంతా ఇది.
okay. హుహుహు.
ఓకే.
చూడండి పళ్ళు,
హుహుహు. ఓకే. అది blouse.
Saree, Blouse.
okay. Okay. Okay.
ఈ ప్యాటర్న్కి ఇలా బ్లౌజ్ Eleven hundred same price.
ఆహా! ఇదెంత? okay. ఆహా!
వీటిలో కలర్స్
ఓకే.
మనకు అలాగే డిజిటల్ ప్రింట్లోనే టసర్లోనే ఇలా చెక్స్ వస్తుంది, ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది.
ఆహా! ఓకే. హుహుహు.
పళ్ళు,
ఆహా!
saree వచ్చి మనకి ఇట్లా ఉంటుంది, కింద ప్యాటర్న్ మొత్తం నీట్ చెక్స్.
ఓకే. ఓకే. హుహుహు. ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మీకు బ్లౌజ్
ఆహాహాహా! ఓకే. ఓకే. బావుంది. ఇదెంత?
కలర్ కాంబి same price eleven same price eleven hundred.
same ప్రైసా? okay. ఆహాహా!
Colours
Okay.
వీటిలో కూడా చాలా కలర్స్, చాలా ప్యాటర్న్స్, ఏ డిజైన్ కావాలైనా దొరుకుతుందండి.
ఓకే.
మంచిగా ఉంది కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఓకే. ఓకే. బావుంది. ఓకే.
ఇవన్నీ మనకి లెవెన్ హండ్రెడ్, ఏ డిజైన్స్ అయినా కూడా త్రీ డిజైన్స్లో.
ఓకే. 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 బావున్నాయమ్మా. నెక్స్ట్?
అలానే ఇంకొకటి మనకి కూర,
ఆహాహా!
పళ్ళు కూడా నీట్గా ఉంటుంది.
హ్మ్.
మనకి రన్నింగ్ బ్లౌజ్,
ఓకే. ఆహాహా!
ఇది blouse piece
okay. Okay. ఇవెంతమ్మా?
fifteen hundred.
Fifteen hundred. Okay.
Already మనం అంతకుముందు లాస్ట్ టైం కూర చేసాము, చాలా బాగా మూవ్ అయినాయి అవి కూడా పీసెస్.
ఆహా! ఓకే. ఆహాహా!
మళ్ళీ కలర్స్ కావాలి అని అంటే తెప్పించాము, ఎప్పటికి వస్తూనే ఉంటాయి ఇవి కూడా కలర్స్.
ఓకే. హుహుహు.
ఇవి వితౌట్ బోర్డర్ ఉంటుంది, విత్ బోర్డర్ ఉంటుంది.
ఆహా!
చూడండి, చిన్న బోర్డర్స్, బోర్డర్ లేకుండా కావాలంటే అలాగా అలా కావాలి.
ఓకే. ఇది చిన్నగా బార్డర్ వచ్చింది. ఓకే. మనకు అలా వచ్చింది. ఓకే. ఓకే. హుహు.
ఇవన్నీ మనకి లైట్ కలర్ చార్ట్స్ ఉంటాయి, పేస్టల్స్.
అవును. పేస్టల్స్‌లో ఉన్నాయి. ఓకే.
ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే. ఓకే. బాగున్నాయమ్మా sarees, మంచి మంచి sarees అయితే చూపించారు. చూసారు కదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూసామండి ఈ వీడియోలో. అంటే మనం ఒక్క మోడల్ కాదు, దగ్గర దగ్గర ten to twelve model sarees అయితే చూసాము. అండ్ టసర్స్లో అయితే నాకు చాలా బాగా నచ్చింది ఈ sarees. సో మీకు కూడా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్నైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇదే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఎవరికైనా నచ్చినట్టయితే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. అండ్ దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.